మండపేట రండి, Neel Raju గారి టీము, ఆ ప్రసాద్ రెడ్డి టీము, ఎవరి టీం అయినా రండిరా, దమ్ముంటేరా మండపేట రండి, నేర్పిస్తాను మీకు. మండపేట రండి, Neel Raju గారి టీము, ఆ ప్రసాద్ రెడ్డి టీము, ఎవరి టీం అయినా రండిరా. ఎవరికైనా ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నాడు భయపడాలా? అయ్య బాబా నాకు గుట్టేదో లాగుతాడని. వెనకైనా డబ్బు దాచుకున్నాడు భయపడాలా? వెనకాల ఏదైనా పేరు ప్రఖ్యాతలు కాపాడుకునేవాడు భయపడాలా? స్కీములు స్కాములు చేసి దొంగ వ్యాపారం చేసేవాడు భయపడాలా? నేను ఎవడికి భయపడాలా? చావుకు వచ్చి సేవకి సావుకే వచ్చినోడిని నేను ఎవడికి భయపడాలా? ఒరే బాబు, ఆ Neel Raju గారి జోలికి వెళ్ళకు, ఈడి జోలికి వెళ్ళకంటే నీకేదో లొసుకులు ఉన్నాయి, నువ్వు వాడికి భయపడుతున్నావు. నాకు లొసుకు లేదు, నేను నమ్మకంగా చేస్తున్నాను సేవ, నమ్మకంగా చావడానికి వచ్చాను ప్రభు కోసం. దమ్ముంటేరా మండపేట రండి, నేర్పిస్తాను మీకు. మండపేట రండి, Neel Raju గారి టీము, ఆ ప్రసాద్ రెడ్డి టీము, ఎవరి టీం అయినా రండిరా, నేర్పిస్తాం ఇక్కడ. పరిశుద్ధాత్మ లేటో నేర్పిస్తాం ఇక్కడ. మోకాళ్ళు లేచి నేర్పిస్తాం. పరిశుద్ధాత్మలో ఉన్న పరవశం అంటే ఏటో, స్వస్థతలేటో, అద్భుతాలేటో. రండి, కమాన్. అట్లా పరిశుద్ధాత్ముడు అంటే నీ సొంత నీ సొంత ఆలోచన బాధండి. సంఘాల్లో మండే మండే అగ్నిని ఆర్పేశారండి కొంతమంది దుర్మార్గులు. అయ్యో, పరిశుద్ధాత్మ దేవుని శక్తితో వృద్ధులు, పెద్దలు, చిన్నలు అనేక మంది ఆరాధిస్తుంటే నా చిన్న వయసుని చూసిన అగ్ని, అభిషేకం, ఆరాధన, ఆత్మీయత ఏమైపోయింది ఈ మనుషుల వల్ల? ఈడెవడో అంటాడు వైజాగ్లో ఉండి, అరే అసలు లేవురా, అది లేవురా, ముసలు గొట్టంగాడు. ఆడెవడో అంటాడు, అనేక మంది భార్య చేసుకున్నా ఆ రంజిత్ అనేవాడు హైదరాబాద్లో ఉండి ఈ కుంట రక్కల వల్ల సంఘం ద్రాక్ష తోట పాడైపోయింది. వాళ్లకు తోడు ఇంకొన్ని గుంట నక్కలు బయలుదేరి. నా దేవుడి రాత్రి చెప్పమన్నాడు, పరిశుద్ధాత్మ దేవునికి చోటివ్వండి. మీ హృదయాల పరిశుద్ధాత్మ దేవునికి చోటివ్వండి. సంఘాలలో పరిశుద్ధాత్మ దేవునికి.